ధనురాశి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటిది. ఎందుకనగా తృతీయ స్థానంలో శని లాభస్థానంలో ఉన్నాడు. చతుర్థంలో రాహు ఉండటం చేత శుభప్రదమై ఉన్నది. అలాగే ఆరో స్థానంలో గురుడు ఉండటం చేత కొద్దిపాటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అవి నిలదొక్కునేటువంటి పరిస్థితి ఉంది. దశమ స్థానంలో కేతు ఉండటం చేత ఒక మాతృవంశ సూతకము జరుగును. దీని వలన వాళ్ళకి మాతృవంశ సూతకము అనేటువంటిది సంభవిస్తుంది. కాబట్టి ఈ ధనురాశి వారు ప్రతి నిత్యము కూడా ధనుసు రాశికి అధిపతి అయినటువంటి గురుడికి ఇష్టమైనటువంటిది శివాలయం. కాబట్టి శివాలయానికి దర్శించుకొని నమకజనకపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం మాస శివరాత్రి రోజున చేయించుకుని అన్ని శుభం జరుగును. అలాగే ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విధమైనటువంటి నియమబద్ధకపూర్వకంగా ఆలయ దర్శనములు పూజలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండవలసిందిగా కోరుచున్నాము.